హాయ్ అండి, ఇది వచ్చేసి ఇంకా కొబ్బరి బర్ఫీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలా తింటుంటే కరిగిపోతుంది అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా కొబ్బరికాయ, పాలు, చక్కెర ఉంటే సరిపోతుంది. అంటే ఇది కొంచెం వైట్ కలర్లో, అంటే కొబ్బరి బర్ఫీ కదా, ఇంకా వైట్ కలర్ కోసం అని చెప్పేసి నేనైతే షుగర్ అయితే యూస్ చేశాను. చాలా బాగుంటుందండి. చూసారా, ఇలా కట్ చేసుకుని తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందరికీ నచ్చేస్తుంది అన్నమాట. చేయడం కూడా చాలా సులువండి. ఇది ఎలా చేశాను ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంకైతే స్టవ్ వెలిగించుకుని అయితే ఒక గిన్నె పెట్టేసి అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పుతో అయితే కొలతగా నేను కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. అంటే ఇది వైట్ బర్ఫీ అంటే కొబ్బరి బర్ఫీ కదా, ఇలాగే ఉండాలన్నమాట. మీరు ఇంట్లో తయారు చేసుకున్న కొబ్బరి అయితే వెనకాలంతా పీల్ చేసేసి, బ్లాక్ అంతా పీల్ చేసేసి అప్పుడు తురుముకుని అయితే ఇలా చేసుకోండి. దీన్ని కొంచెం అంటే కొంచెం లైట్గా ఫ్రై చేయాలన్నమాట. ఎక్కువ ఫ్రై చేస్తే ఏంటంటే కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకని కొంచెం సేపు అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. అందులో వచ్చేసి ఇంకా ఒక అరకప్పు పాలు అయితే వేసుకోవాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత <clears throat> పాలు అయితే వేసుకుని ఇప్పుడు అందులోనే మనం ఏ కొలత అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కొలత ప్రకారంగా చక్కెర కూడా వేసుకోండి. అంటే ఇది బర్ఫీ వైట్ కలర్ కావాలి కనుక నేను చక్కెర వేసాను. హెల్త్ పరంగా చూసుకుంటే కనుక బెల్లమే మంచిది కనుక మీరు కావాలంటే బెల్లం యూస్ చేయండి. ఇంకా చక్కెర కూడా వేసేసి ఇంకొంచెం పాలు కూడా అందులో కలిపేసి, అంటే మనం బౌల్లో కొంచెం చక్కెర వేసాను కదా, కొంచెం దానికి చక్కెర ఉండిపోయిందని చెప్పేసి అందులో కొన్ని మిల్క్ వేసి మళ్ళీ అందులో వేసేసాను. ఇది ఒక నాలుగు టేబుల్ స్పూన్ పాలపొడి అయితే వేసుకోండి. ఇది వేయడం వల్ల ఏంటంటే బర్ఫీ చాలా బాగుంటుంది, ఇంకా మనకి కోవా టేస్ట్లా ఉంటుంది అన్నమాట. వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసేయాలి. అదంతా దగ్గర పడేంత వరకు అయితే కలుపుతూనే ఉండాలి. ఏ మాత్రం కలపకుండా వదిలేస్తే అడుగు పట్టేసి కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకే అక్కడే ఉండి ఇలాగ చక్కగా కలుపుతూనే ఉండాలి సిమ్లో పెట్టేసి. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. మనం ఆ పాలు, చక్కెర, ఇంకా పాలపొడి ఇవన్నీ వేసాం కనుక చక్కగా అందులోనే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నెయ్యి ఏం అవసరం లేదు. ఇంకొక అర టేబుల్ స్పూన్ అలా నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపేస్తే అలా దగ్గరగా అయిపోతుంది అన్నమాట. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా మనకి ఆ గిన్నె నుంచి సెపరేట్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు కొంచెం మనం ఇలా దగ్గర పడే వరకు, గట్టి పడే వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడైతే రెడీ అయిపోయింది.
ఇంక ఇప్పుడైతే ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుందండి, ఎవరన్నా ఈజీగా చేసేయచ్చమాట ఈ స్వీట్ వచ్చేసి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒక ఐదు ఆరు నిమిషాల్లో చక్కగా రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే ఒక బౌల్ తీసేసుకుని అందులో కొంచెం నెయ్యి అయితే అప్లై చేసేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం చిన్నగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ అన్ని రకాలు ఇలాగ చక్కగా తురిమేసుకుని అయితే వేసేసుకుంటే చాలా బాగుంటుంది. చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇంకిందాక రెడీ చేసుకున్నదైతే మనం అంతా మొత్తం అంతా ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, తిని కొద్దీ తినాలనిపిస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కావాలంటే బెల్లం వేసి తయారు చేసుకోండి. ఇది ఇంకా కోకోనట్ బర్ఫీ కనుక నేను వైట్ కలర్లో ఉండాలి కనుక చక్కెర యూజ్ చేశాను. నేను ఎక్కువ అసలు చక్కెర యూజ్ చేయను అనమాట. నేను స్వీట్కి ఎప్పుడు బెల్లమే యూజ్ చేస్తాను. కాకపోతే దీనికోసమని చక్కెర యూజ్ చేశాను అనమాట. మీరు కావాలంటే బెల్లం యూజ్ చేసుకోండి. ఇంక అంత మొత్తం అంతా వేసేసి ఇలా చక్కగా స్పూన్తో అయితే ఇలా చక్కగా గట్టిగా నొక్కి పెట్టేస్తే చక్కగా కేక్లా మనకు రెడీ అయిపోతుంది. మొత్తం ఎక్కడ కూడా ఖాళీ లేకుండా ఇలా చక్కగా నొక్కి పెట్టేసేయండి. ఇంక ఇదైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే కొంచెం సేపు ఉంచేసేయండి. ఇంకా పైన అయితే కొంచెం లైట్గా అయితే నెయ్యి కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే మనం మన చేతికి అది అతుక్కోకుండా ఉంటుంది మనం తీసేటప్పుడు. ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తొందరగా చల్లారిపోద్ది, అది ఇంకా అలాగ టైట్గా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే ఇది మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. కొంచెం ఇలా అంచులు అయితే కొంచెం చాకుతోటి ఇలా కట్ చేసేసుకుంటే కొంచెం మన ప్లేట్లో వేసినప్పుడు కొంచెం ఈజీగా పడుతుంది. అదంతా చక్కగా టైట్గా అయిపోయింది కదా. ఇలా చాకు పెట్టేసి అయితే ఇలా అంచులు అవి అలాగా లూజ్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే చాలా ఈజీగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. నేను చేసిన విధానం కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని కామెంట్ పెట్టండి. మీరు కావాలంటే బెల్లంతో చేసుకోండి, మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే నేను చక్కెర యూస్ చేశాను కదా. మీరైతే బెల్లం యూస్ చేసుకోండి. లేదు ఇలాగ వైట్ బర్ఫీ ఇలా కావాలి అనుకున్న వాళ్ళు నాకు ఇలా చక్కెర అయితే యూస్ చేసుకోండి. ఇంక మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని తినేయడమే. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొబ్బరితో ఏ స్వీట్ చేసినా చాలా బాగుంటుంది కదా, అందులో ఇదొక్కటండి చాలా టేస్ట్గా ఉంటుంది.
ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటన్నది మాత్రం కామెంట్ పెట్టండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది.